పల్నాడు జిల్లా నరసరావుపేటలో సత్య ఎలక్ట్రానిక్స్ ఇరవై నాలుగో బ్రాంచ్ ఘనంగా ప్రారంభించారు. ప్రారంభోత్సవం సందర్భంగా అన్ని రకాల హోమ్ అప్లయన్సెస్ మరియు ఎలక్ట్రానిక్స్ ఉత్పత్తులపై భారీ ఆఫర్స్ మరియు ఖచ్చితమైన బహుమతిని ప్రకటించారు. ముప్పై వేల రూపాయల పైన కొనుగోలు చేసిన వారికి గోల్డ్ కాయిన్, ఇరవై వేల రూపాయలు కొనుగోలు చేసిన వారికి రెండు కుర్చీలు ప్రారంభోత్సవ ఆఫర్గా పెంచడం జరిగింది. పల్నాడు జిల్లా ప్రజలు ఈ ఆఫర్ను ఉపయోగించుకోవాలని కోరింది. సత్య అంటే సంతోషంగా అభివర్ణించింది.
కెమెరా చూ. Smile, smile. Yes, good. Ready, ready. Cut. ఓకేనా? కట్ చేసి.
Super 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 super. Thank you.
వాంగ, వణకం.
సత్య అంటే సంతోషం చెప్పు.
ఆగమ్మా, నేను అంటాను.
సత్య అంటే సంతోషం చెప్పు.
నేను- ఆ, సరే, ఇక్కడే చెప్పు. ఉమ్, చెప్పమ్మా.
సత్య అంటే సంతోషం.
మళ్ళీ.
సత్య అంటే సంతోషం.
Wait, wait.
అంతా ఉన్న దేవా, అంతా ఉన్న దేవా, అనుదినము సేవిస్తాము, బాధ్యతతో గెలుస్తాము. నిజంగా నిజాయితీగా కలిసి పని అంతా చేద్దాముగా. నీ పూర్ణదయను కురిపించు, మా మనసున మంచిని పెంచు. సత్యా ఉద్యోగి కుటుంబం ఆరోగ్యముతో జీవింతు శాంతి.
అందరికీ నమస్కారం అండి. నా పేరు లకిత. సత్య ఏజెన్సీస్లో ప్రోడక్ట్ మేనేజర్గా వర్క్ చేస్తున్నాను. సత్య ఏజెన్సీస్ చెన్నైలో two hundred and fifty stores సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నారు. ప్రజెంట్ మన ఏపీలో వచ్చేసరికి నరసరావుపేటలో వచ్చేసరికి ట్వంటీ ఫోర్త్ షోరూమ్ అనేది సక్సెస్ఫుల్గా ఈరోజు ఓపెన్ చేశారు. ఓపెనింగ్ ఆఫర్ కింద వచ్చేసరికి ముప్పై వేలు పైన కొన్న ప్రతి కస్టమర్కి గోల్డ్ కాయిన్ అనేది ఫ్రీగా వస్తుంది. ట్వంటీ థౌజండ్ పైన కొన్న కస్టమర్కి వచ్చేసరికి రెండు చైర్స్ అనేది ఫ్రీగా ఇస్తున్నాం. ఇది కాకుండా మన సత్యాలో వచ్చేసరికి థర్టీ టూ ఇంచెస్ నుంచి సెవెంటీ ఫైవ్ ఇంచెస్ వరకు fridge, washing machine, A C, small appliances ఏవైనా కానీ అన్నీ చాలా తక్కువ ప్రైస్లో అవైలబుల్లో ఉన్నాయి. ప్లస్ మన ఓపెనింగ్ ఆఫర్ కింద ఐఫోన్ ఫిఫ్టీన్ వచ్చేసరికి ఫిఫ్టీ టూ థౌ ఐఫోన్ థర్టీన్ వచ్చేసరికి ఫిఫ్టీ టూ థౌజండ్ నైన్ హండ్రెడ్కి వచ్చేసరికి థర్టీ టూ ఇంచెస్ నుంచి సెవెంటీ ఫైవ్ ఇంచెస్ వరకు ఓఎల్ఈడి ప్రతి ఆ, ప్రతి ఒక్క స్మార్ట్ టీవీ అనేది చాలా తక్కువ ప్రైస్లో అవైలబుల్ ఉన్నాయి. మన దగ్గర స్మార్ట్ టీవీ స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసరికి ఎయిట్ థౌజండ్. దీంతో పాటు fridge, washing machine, A C, small appliances ప్రతిదీ కూడా చాలా తక్కువ ప్రైస్లో మన ఆ, సత్యాలో అవైలబుల్లో ఉన్నాయి. ఇది చ కాకుండా మనకు వచ్చేసరికి ఐఫోన్ అనేది ప్రతి ఒక్కరికి లైఫ్లో ఒకసారైనా యూజ్ చేయాలనే ఒక డిజైర్ ఉంటుంది. వాళ్ళ కోసం మన సత్యాలో వచ్చేసరికి ఓపెనింగ్ ఆఫర్ కింద ఐఫోన్ థర్టీన్ వచ్చేసరికి ఫిఫ్టీ త్రీ థౌజండ్ నైన్ హండ్రెడ్కి అవైలబుల్ ఉంది. ఇది చాలకుండా ఎక్స్చేంజ్ ఆఫర్ ఉంది. దాంతోపాటు క్రెడిట్ కార్డ్ క్యాష్ బ్యాక్స్ అనేది అవైలబుల్ ఉన్నాయి. ఫైనాన్స్ ఈఎంఐస్ అన్నీ కూడా కస్టమర్కి అవైలబుల్ ఉన్నాయి. ఐఫోన్ ఫిఫ్టీన్ వచ్చేసరికి సెవెంటీ టూ థౌజండ్ నైన్ హండ్రెడ్కి అవైలబుల్లో ఉన్నాయి. ఇది కాకుండా మన సత్యాలో పర్చేస్ చేసిన ప్రతి ఒక్క కస్టమర్కి ఖచ్చితమైన బహుమతి అనేది అవైలబుల్ ఉంది. జీరో డౌన్ పేమెంట్తో, క్యాష్ బ్యాక్తో ప్రతిదీ మన ఓపెనింగ్ సత్యాలో వచ్చేసరికి అవైలబుల్ ఉన్నాయి. ప్రతి ఒక్క ఆ, అ- ప్రతి ఒక్కరు మన సత్యాలో వచ్చి ఒక్కసారి విజిట్ చేసి వాళ్ళకి కావాల్సిన హోమ్ అప్లయన్సెస్ అనేది పర్చేస్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you.
చెప్పండి మేడం, ఇప్పుడు ఆన్లైన్ రేట్లతో పోలిస్తే ఎలా ఉంటుంది సత్య ఆఫర్స్?
ఆన్లైన్ కన్నా ప్రైస్ అనేది తక్కువగానే ఉన్నాయండి. Compare to online prices compare to online prices మన ప్రైజెస్ అనేది ఇంకా చ- చాలా తక్కువ ఉంది. ఓపెనింగ్ ఆఫర్ కింద ప్రతి ఒక్కరికి చాలా తక్కువ ప్రైస్లో మనము అవైలబుల్ ప్రోడక్ట్స్ అనేది ఇస్తున్నామండి.